మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hi friends, welcome to A6 News Health. జీడిపప్పు ఇది మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వీటిలో ఎక్కువగా పోషకాలు ఉంటాయి. ఈ జీడిపప్పు తినడానికి చాలా రుచిగా ఉంటుంది. డైట్ చేసేటప్పుడు చాలామంది జీడిపప్పును ఎక్కువగా తింటూ ఉంటారు. దీనివల్ల అమాంతం శక్తి పెరుగుతుంది. అందుకే వీటిని తినడానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. అయితే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జీడిపప్పుకు దూరంగా ఉండడం మంచిది. ఇక ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నవారు జీడిపప్పును తినకూడదు అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? చాలామంది శరీరానికి తగిన పోషకాలు అందించాలని డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తింటూ ఉంటారు. అయితే ఈ డ్రై ఫ్రూట్స్ని తినే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా జీడిపప్పును తీసుకునే వాళ్ళు అనేక జాగ్రత్తలను పాటించాలి. ఆరోగ్యంగా తీసుకునే జీడిపప్పు కొన్ని కొన్నిసార్లు ప్రమాదంగా మారే అవకాశం ఉంటుంది. సాధారణ మోతాదులో జీడిపప్పును తీసుకోవడం అనేది చాలా మంచిది. జీడిపప్పులో ప్రోటీన్స్, విటమిన్స్, కాల్షియం, ఐరన్ ఉంటాయి. ఇవి శరీరానికి చాలా మేలు చేస్తాయి. అయితే కొన్ని అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మాత్రం ఈ జీడిపప్పును అస్సలు తినకూడదు. జీడిపప్పులో ఉండే ట్రైగ్లిజరైడ్స్ వల్ల గుండె సమస్య ఉన్నవారికి ఇది ప్రమాదకరమని చెప్పవచ్చు. గుండె జబ్బులు ఉన్నవారు జీడిపప్పును అధిక మోతాదులో అస్సలు తీసుకోకూడదు. అలర్జీ ఉన్నవారు కూడా జీడిపప్పులను తినకూడదు. ఇక జీడిపప్పు తిన్న వెంటనే ఈ అలర్జీ సమస్య ఎక్కువయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలర్జీ సమస్య ఉన్నవారు ఈ జీడిపప్పులను తినకపోవడమే మంచిది. హై కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవాళ్ళు కూడా ఈ జీడిపప్పును తినకూడదు. ఈ జీడిపప్పులో ఎక్కువ క్యాలరీలు ఉంటాయి. వీటిని తినడం వల్ల అధిక బరువు పెరుగుతారు. అందుకనే హై కొలెస్ట్రాల్ సమస్య ఉన్నవారు జీడిపప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. తర్వాత కిడ్నీ సమస్య ఉన్నవాళ్ళు ఈ జీడిపప్పును అస్సలు తినకూడదు. ఎందుకంటే దీనిలో ఫాస్ఫరస్ ఎక్కువగా ఉంటుంది. ఇది కిడ్నీలకు మంచిది కాదు. కాబట్టి కిడ్నీ సమస్యతో బాధపడేవారు జీడిపప్పును తినకపోవడమే మంచిది.
మలబద్ధకం. ఈ సమస్య ఉన్నవారు కూడా జీడిపప్పును తినకపోవడమే మంచిది. మలబద్ధకం సమస్య ఉన్నవారు జీడిపప్పును తీసుకోవడం వల్ల ఈ సమస్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కూడా జీడిపప్పును ఎక్కువ మోతాదులో తీసుకోవడం మంచిది కాదు. ఈ జీడిపప్పులో ఆక్సలేట్ గుణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మూత్రపిండాల సమస్య, మూత్రపిండాలు దెబ్బతినడం వంటి సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు మరీ ముఖ్యంగా అధిక మోతాదులో జీడిపప్పును ఎట్టి పరిస్థితుల్లోనూ తీసుకోకూడదు. చూశారు కదా.
మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.